ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేయాలి మీరు వాస్తవే శుభాకాంక్షలు తెలియజేయాలి సంవత్సరంలోనే ఒక్క సంవత్సరంలోనే ఆంధ్రప్రదేశ్ మీద లక్ష అరవై వేల కోట్ల అప్పు చేసి రికార్డు సృష్టించింది ఈ ప్రభుత్వం అందుకనే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల ముప్పై వేల కోట్లు అంటే సంవత్సరానికి సగటు అరవై ఐదు నుంచి అరవై ఆరు వేల కోట్లు అప్పు చేసి సంక్షేమం అభివృద్ధి పాలనా సౌలభ్యం అనేక కార్యక్రమాలు చేపడితే ఒకే ఒక్క సంవత్సరంలోనే మరి లక్ష అరవై వేల కోట్లు అప్పు చేసింది ప్రభుత్వం అలాగే తెలుగుదేశం వారు అంటున్నట్టు గ్లోబల్ ఛానల్స్ ప్రచారం చేస్తున్నట్టు వాళ్ల అనుబంధ సంస్థలు ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం స్విట్జర్లాండ్ అవుతుంది ఇట్లాగే మనం అప్పు చేసుకుంటూ పోతే ప్రతి సంవత్సరం వాతావరణంలో పెరుమార్పులు వచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రంలో స్విట్జర్లాండ్ లాగా మంచు కూర్చినా ఆశ్చర్యపోవకరలేదు ఆ మంచులో మన పిల్లలు ఆడుకున్నా ఆశ్చర్యపోవడం లేదు వాళ్ళ ఇష్టం వాళ్ళు చెప్పేది ఇనక తప్పదు కాబట్టి అసలు వింటుంటేనే విడ్డూరంగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కోవిడ్ అనే మహమ్మారి వచ్చి యావత్ ప్రపంచమే కుదేనైతే అమెరికా వంటి దేశమే తమ పౌరులకి డాలర్లు కొన్ని లక్షల రూపాయలు డాలర్ రూపంలో జరిగింది అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఐదేళ్లు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ కోవిడ్ వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదని సంక్షేమం అభివృద్ధి చేసి మూడు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేశారు ఆ రోజు ఏమన్నారు ఈ తెలుగుదేశం అనుబంధ ఛానల్ పత్రికలు ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవుతుంది అని అన్నారు మరి ఈ రోజు ఆ ఛానల్స్ ఏమైనాయి మోగోనాయా కులం పోయినాయా ఆ పత్రికలు ఏమైనాయి ఏమైంది అడుగుతున్నాం అమ్ముడు పోయిందా ఈ రోజు మరి ఎందుకు రాయట్లేదు ఎందుకు మేధావులు మాట్లాడట్లేదు ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాలి ఒక్కటి చెప్తున్నాం ఇలాగే గనక అప్పు చేసుకుంటూ పోయి ఇలాగే గనక విధ్వంసులు చేస్తూ ప్రతిపక్ష పార్టీల మీద అక్రమ కేసులు పెట్టు పెడుతూ లా అండ్ ఆర్డర్ ఏదైతే మరి అన్ని రకాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని రక్షించాల్సిన వాళ్లే ఈ రోజును భక్షిస్తూ ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా చెప్తున్నాం ఆంధ్రప్రదేశ్ కనీసం శ్రీలంక కూడా విడంతో ఆఫ్రికా దేశంలోని సుడాన్ అవ్వటం ఖచ్చితంగా జరిగింది ఇలాగే గనక ప్రభుత్వం ఇటువంటి పాలన కొనసాగితే మరొక విషయం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు తానే సంస్కరణలు తీసుకొచ్చాను విద్యుత్ని ఒక్క రూపాయి పెంచను నాణ్యమైన విద్యుత్నిస్తాను అని చాలా మంది నమ్మారు చూద్దాం ఏమైంది ఎక్కడో కాదు మా ఇంటి బిల్లే మీకు చూపేస్తా ఇది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మొదటి రెండు మూడు నెలల్లో వచ్చిన బిల్లు ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు వచ్చింది మొదటి మూడు నెలలో నాలుగు నెలలు ఒక నెలకి ఆరు వేల మూడు వందల నలభై గత నెల అంటే ఈ నెల గత నెల ఈ నెల వచ్చిన బిల్లు పదహారు వేల ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలు ఎక్కడ ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది ఎక్కడ పదహారు వేల ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలు ఖచ్చితంగా దీన్ని కూడా వాళ్ళు ఏమంటారంటే అంటే తగ్గించేశామని అంటారు ఛానల్స్ ఒప్పుకోక తప్పకుండా మరి అన్ని వాళ్ళ చెప్పు చేతల్లో ఉన్నాయి కాబట్టి ఎలా తగ్గించారో మరి లెక్కలతో వాళ్లే చెప్పవలసిందిగా మరోసారి వాళ్ళు కప్పే